Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే జగన్కే షాక్ ఇచ్చిన karanam family అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను ఈరోజు. ఎందుకంటే ప్రకాశం జిల్లా రాజకీయాల్లో కరణం ఫ్యామిలీకి ఒక సపరేట్ హిస్టరీ ఉంది. ఎస్పెషల్లీ కరణం బలరాం చంద్రబాబు నాయుడుతో సమకాలీకుడైన రాజకీయాల్లో. కానీ ఆయన ఎన్నోసార్లు తీసుకున్న నిర్ణయాలు, కొన్ని దుందుడుకు నిర్ణయాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఆయన రాజకీయాల్లో ఆయన సెల్ఫ్ గోల్కి కారణమయ్యాయి. నిజంగా అందుకే చెప్తారు పెద్దవాళ్ళు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఆత్మహత్యలే ఉంటాయి అనేది. బట్ కరణం బలరాం ఎన్నోసార్లు రాజకీయంగా ఆయన వేసిన తప్పుడు అడుగులు అంత సీనియర్ నేత అయ్యుండి కూడా జిల్లాలో ఇప్పటి వరకు ఒక మంత్రి పదవి కూడా తెచ్చుకోలేని వ్యక్తిగా ఆయన మిగిల్చాయి. ఆల్మోస్ట్ ఆయన పొలిటికల్ కెరీర్ కూడా క్లోజ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఆయన తీసుకున్న నిర్ణయాలు, అదే ఇందాక చెప్పినట్టు తొందరపాటుతో ఆయన తీసుకున్న నిర్ణయాలు ఈరోజు ఆయన కొడుకైన కరణం వెంకటేష్ కెరీర్ని కూడా దెబ్బేస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడే ఇలాంటి ఇది ఒక క్రూషియల్ పీరియడ్ ఇప్పుడున్న సిచ్యువేషన్ ఆఫ్ ఫ్యామిలీ. అలాంటి సమయంలో జగన్మోహన్ రెడ్డికే Karanam Balaram and family shock ఇచ్చే ప్రయత్నం చేసింది అనేది జిల్లా వ్యాప్తంగా నడుస్తున్న చర్చ. అయితే ఇక్కడ ఏ విషయంలో షాక్ ఇచ్చింది, ఎందుకు షాక్ ఇచ్చింది అనేది కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం చూసిన ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కరణం బలరాం గురించి ఎన్నోసార్లు. ఒక దశలో ఆయన ప్రకాశంలో పులి అనిపించుకున్నారు. అలా ప్రకాశం జిల్లా రాజకీయాలను చక్రం తిప్పిన నేతగా అప్పుడు పేరుండేది ఆయనకి. అయితే ఆల్రెడీ ఆయన వేసుకున్న సెల్ఫ్ గోల్స్ ఎవరు వేసుకొని ఉండరు. లేకపోతే ఈరోజు చంద్రబాబు నాయుడు సరిసమానంగా ఉన్న నేత ఇప్పటికీ ఒక మంత్రి పదవి దక్కించుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. సరే, ఓవరాల్గా మనం చూస్తే అటు అద్దంకి కాన్స్టిట్యున్సీలో కరణం వర్సెస్ గొట్టిపాటి అనే ఈక్వేషన్స్ చాలాసార్లు వచ్చాయి. అంతకుముందు మార్టూరు కాన్స్టిట్యున్సీ, ఆ తర్వాత అది డీలిమిటేషన్లో భాగంగా మళ్ళీ అద్దంకిగా మారింది. అప్పటి నుంచి కూడా అనేక ఇష్యూస్, ఆ జైలుకి వెళ్ళిన సందర్భాలు కూడా ఉన్నాయి తన కేసులో ఇరుక్కొని కరణం బలరాం. అక్కడి నుంచి మనం చూసినట్లయితే ఎస్పెషల్లీ గొట్టిపాటి ఫ్యామిలీ నుంచి గొట్టిపాటి రవి పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత కరణం హవా కొంత తగ్గుతూ వచ్చింది. నిజంగా ఆయనకి థ్రెట్గా మారారు, రవి పొలిటికల్ థ్రెట్గా మారారు. అలా ఫస్ట్ మనం చూసినట్లయితే గొట్టిపాటి రవి కాంగ్రెస్ నుంచి కరణం బలరాంను ఓడించి మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి వచ్చారు. ఆయన కొడుకును ఓడించి మరోసారి ఎమ్మెల్యే అయ్యారు. ఆ తర్వాత రోజుల్లో టీడీపీకి వచ్చారు. 2014 ఎన్నికల పరిణామాల తర్వాత ఆయన టీడీపీలోకి రావడానికి కరణం బలరాం తీవ్రంగా వ్యతిరేకించారు. చంద్రబాబు నాయుడిని కూడా టార్గెట్ చేశారు. ఇక లాస్ట్ మినిట్లో చీరాల ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి వైసీపీలోకి వెళ్ళిన కారణంగా కరణం బలరాంని కన్విన్స్ చేసి మరీ చంద్రబాబు నాయుడు ఆ రోజున చీరాలకు పంపించారు. చీరాల నుంచి బలరాం పోటీ చేసి అంత క్రైసిస్లో కూడా గెలిచారు. ఆయన గెలిచిన కొద్ది రోజులకే ఆయన బాలినేని అండతోని వెళ్ళి వైఎస్ఆర్సీపీలో చేరారు. అప్పటికే ఆమంచితో ఆయనకు విభేదాలు ఉన్నాయి. ఆమంచి అక్కడ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఈయన ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉంటే ఒక అన్అఫిషియల్ ఎమ్మెల్యేగా ఉండేవాళ్ళు. సో ఆ ఆమంచి బాధ తట్టుకోలేక పాప ఆయన పార్టీని వీడి వెళ్ళిపోయినారు. వెళ్ళిపోయిన పరిస్థితుల్లో ఆయన వెళ్ళినా కూడా ఆమంచితో అదే సఫికేషన్ ఉండేది. ఇక ఒక దశలో డైరెక్ట్గా అధిష్టానం ఇన్వాల్వ్ అయ్యి ఆమంచిని పర్చూరు ఇన్ఛార్జిగా పెట్టినా ఆమంచి చీరాలే నా నియోజకవర్గం అనేవాళ్ళు. లాస్ట్ మినిట్లో కూడా ఆయనకు వైఎస్ఆర్సీపీ నుంచి బయటికి వెళ్ళిపోయి చీరాల నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసి 40,000 ఓట్లకు పైగా ఓట్లు తెచ్చుకున్నారు. సో అలా కరణం బలరాము వారసుడు మొన్న బరిలో దిగితే ఆయన చీరాల నుంచి కొండయ్య బరిలో దిగారు టీడీపీ నుంచి. ఈ ఓట్ల చీలిక కారణంగా ఈ ఓట్ల చీలిక ఎవరైతే ఆమంచి చేసిన ఓట్లు చీల్చిన విధానం ఏదైతే ఉందో అది కొండయ్యకి లాభించింది. కరణం బలరాం వారసుడైన వెంకటేష్ మరోసారి ఓడిపోవడం జరిగింది. గతంలో బుజ్జి చేతిలో ఒకసారి ఓడిపోయారు ఆయన 14లో, మళ్ళీ మొన్న ఓడిపోయారు ఆయన కొండయ్య చేతిలో చీరాల్లో. ఈరోజు వైఎస్ఆర్సీపీ పూర్తిగా 11 సీట్లకే పరిమితమైంది. వైఎస్ఆర్సీపీలో తన ప్రస్థానం ఏంటి అనేది కరణం బలరాం ఫ్యామిలీకి సంబంధించి ఒక బిగ్ క్వశ్చన్ ఈరోజు. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉంటే తనకి ఎగ్జిస్టెన్స్ ఉంటుందా ఉండదా అనేది ఇంకొక పెద్ద సందేహం. ఇప్పటికే ఆయన వెంట నడిచిన పోతుల సునీత లాంటి వాళ్ళు కూడా పార్టీని విడిచిపెట్టి ఇటీవలే బీజేపీలోకి వెళ్ళిపోయినారు. ఈరోజు కరణం బలరాం తనకు పరిచయం ఉన్న టీడీపీలోకి వెళ్దామంటే ఆల్రెడీ అక్కడ డోర్స్ క్లోజ్ అయిన పరిస్థితి ఉంది. అలాగని అని చెప్పి ఈరోజు జనసేనలోకి వెళ్దాము అంటే జనసేన విషయంలో ఒక క్లారిటీ రావట్లా. ఎందుకంటే తను తీసుకొచ్చిన బాలినేని జనసేన జెండా కప్పుకున్నారు. సో ఆయన ఇప్పుడే ప్రెజర్ ఇవ్వడం ఎక్కువ అవుతుంది అని చెప్పేసి కరణం బలరాంని జనసేనలోకి తీసుకుంటే ఎంతవరకు చంద్రబాబు అంటే ఈమె యాక్సెప్ట్ చేస్తుంది అనేది బాలినేనికి ఉన్న ఆందోళన. అందుకే ఆయన అంత ఈజీగా కరణం బలరాం వైపు మొగ్గలేకపోతూ ఉన్నారు జనసేన వైపు నుంచి. ఇక ఇంకోవైపు బీజేపీలోకి వెళ్ళడానికి కరణం బలరాంకి అంత యాక్సెసిబిలిటీ ఉంటుందని నేను అనుకోవట్లా. సో అలాంటి పరిస్థితుల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీలోనే ఉంటే తన భవిష్యత్తు ఏంటా అనేది, ఆయన కొడుకు భవిష్యత్తు ఏంటా అనేది కూడా పెద్ద క్వశ్చన్ ఈరోజు. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి మన వాళ్ళిద్దరిని పిలిచారనేది ఒక సమాచారం నాకున్నది. పిలిచి అద్దంకి ఇన్ఛార్జ్గా కరణం వెంకటేష్ని ప్రకటిస్తానని జగన్మోహన్ రెడ్డి అడిగినట్టు నాకు సమాచారం ఉంది. అయితే ఇక్కడ అడిగిన వెంటనే వాళ్ళిద్దరూ కూడా దాన్ని హోల్డ్లో పెట్టండి, కొన్ని రోజులు మాకు ఏదో అనారోగ్య కారణాల రీత్యా అటు అమెరికా వెళ్ళి రావాల్సి ఉంది, విదేశాలకు వెళ్ళి రావాల్సి ఉంది, వచ్చిన తర్వాత చూద్దామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డికి వాళ్ళు చెప్పినట్టు, జగన్మోహన్ రెడ్డిని కన్విన్స్ చేసినట్టుగా కూడా మనకు సమాచారం. జగన్మోహన్ రెడ్డి ఎంతసేపు వాళ్ళని అడిగినా వాళ్ళు ఇదే ఆన్సర్ ఇస్తూ ఉండడంతో సో జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వెళ్ళిన తర్వాత అందుకే ఎక్కడో పన్నాల్లో ఉన్న చింతలపూడి అశోక్ను తీసుకొచ్చి అద్దంకిలో ఇన్ఛార్జిగా పెట్టారు అనేది స్థానికంగా లోకల్గా జిల్లాలో నడుస్తున్న చర్చ. అయితే ఇక్కడ ప్రధాన కారణం విదేశాలకు వెళ్ళటమో లేకపోతే ఇంకోటి అనేది ప్రధాన కారణం కాదు. గతంలో చాలాసార్లు తాను చీరాల నుంచి రిప్రజెంట్ చేసినా తన కొడుకు టికెట్ ఇవ్వాలని టీడీపీలో కూడా ఆయన డిమాండ్ చేశారు. ఆ తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి అద్దంకి ఇన్ఛార్జిగా ప్రకటించండి నా కొడుకునని చెప్పి అడిగిన సందర్భాలు చాలా ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డి బాచిన కృష్ణ చైతన్యకి ఇచ్చిన ప్రయారిటీ కూడా కరణం వెంకటేష్కి ఇవ్వలేదు. Then మొన్నటి ఎన్నికలకు ముందు కూడా చాలాసార్లు అడిగారు కరణం బలరాం, అయినా అప్పుడు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు అద్దంకిలో బుజ్జి గెలవడమే కాదు, గెలిచి మంత్రిగా కూడా అయ్యి ఉన్నారు.
ఇంకా బుజ్జి ముందు ఎవరు నిలబడలేని పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయి అన్ని విషయాలు, ఆర్థికంగా అన్ని విషయాల్లో. సో అలాంటి సందర్భంలో ఇప్పుడు అతను ఇన్ఛార్జిగా అక్కడ పెట్టినా దానివల్ల పెద్దగా ఉపయోగం ఉండదు అనేది karanam balaram వాదన. అంతేకాదు, ఎన్నికల నాటికి ఈ సమీకరణాలు మారిపోయి ఇంకేదైనా జరగచ్చు, అందుకే టూ ఎర్లీ అవుతుంది ఇప్పుడే ఇన్ఛార్జిగా ప్రకటిస్తే అనేది ఒక వాదన. ఇంకొకటి ఏంటంటే ఎలాగైనా సరే జనసేనలోకి వెళ్ళాలనే ఆలోచన వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ నుంచి ఇన్ఛార్జిగా ప్రకటించిన వృధానే అన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. అందుకనే ఈ కారణాలతోనే జగన్మోహన్ రెడ్డిని హోల్డ్లో పెట్టాలి, ఈ ఏదైతే కరణం వెంకటేష్కి అద్దంకి ఇన్ఛార్జ్ అనే వ్యవహారాన్ని హోల్డ్లో పెట్టమని జగన్మోహన్ రెడ్డిని అడిగినట్టుగా తెలుస్తోంది. అందుకే వాళ్ళు కన్విన్స్ కాలేదు కాబట్టే జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఉన్న అశోక్ను తీసుకొచ్చి అక్కడ ఇన్ఛార్జిగా ప్రకటించే ప్రయత్నం చేశారు. సో karanam balaram ఈ విషయంలో కొంత దూకుడు ప్రదర్శించారు మళ్ళీ అని చెప్పి కూడా ఆయన అభిమానులు చర్చించుకుంటా ఉన్నారు. అదే కరణం వెంకటేష్ను ఇన్ఛార్జిగా ప్రకటించాలని జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయానికి యాక్సెప్ట్ చేసినట్లయితే ఈ పాటికి వెంకటేష్ అక్కడ ఇన్ఛార్జిగా ఉండేవాళ్ళు. ఇంకా 3 ఏళ్ళు టైం ఉంది కాబట్టి కింద మీద పడి ఏదో కష్టపడితే రేపు కనీసం బుజ్జిని ఓడించేదాకన్నా వెళ్ళగలిగి ఉండేవాడు. కానీ ఈరోజు వాళ్ళు కాళ్ళదాకా వచ్చిన పదవిని వాళ్లే వద్దనుకున్నారు అన్న చర్చ అయితే జరుగుతోంది. అంటే వైఎస్ఆర్సీపీకి భవిష్యత్తు లేదనే ఆలోచనతోనే karanam balaram ఈ నిర్ణయం తీసుకున్నారా, లేకుంటే ఆ పార్టీలో ఇక ఇమడలేను అనే నిర్ణయానికి వచ్చిన కారణంగానే దీన్ని హోల్డ్లో పెట్టే ప్రయత్నం చేశారనేది మాత్రం జిల్లాలో ఆయన అభిమానుల్లో చాలా సీరియస్గా చర్చనీయాంశం అవుతున్న అంశం ఇప్పుడు.